Back. Yes, Rammohan Rao గారు ఉన్నారు. సాధారణంగా రాజకీయ పార్టీలు ఇంతకుముందు వెంకటరెడ్డి గారు చెప్పిన విధంగా ఏ పార్టీకి ఆ పార్టీ తుది తీర్పు వచ్చే వరకు, లాస్ట్ రౌండ్ వచ్చే వరకు కూడా, క్లారిటీ వచ్చే వరకు కూడా మా పార్టీ గెలుస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తారు. అదేవిధంగా ఎగ్జిట్ పోల్స్ ప్రతి సందర్భంలోనే ఎగ్జాక్ట్ పోల్స్ అవ్వాలని లేదు. కొన్ని కొన్నిసార్లు ఏదైతే అన్ని ఎగ్జిట్ పోల్స్ ఒక రకంగా ఇస్తే ఎగ్జాక్ట్ పోల్స్ ఓటర్ తీర్పు అనేది భిన్నంగా వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. రామ్మోహన్ రావు గారు అడిగి తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ రామ్మోహన్ రావు గారు.
గుడ్ మార్నింగ్ ఆశ గారు. Good morning
Rammohan Rao గారు, సాధారణంగా ఏ స్టేట్లోనైనా మన స్టేట్కి సంబంధించినటువంటి ఎన్నికలు, ఆ ఫలితాలు, ఎగ్జిట్ పోల్స్ ఇవన్నిటి మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటాం. కానీ ఈసారి హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాల మీద యావత్ దేశం దృష్టి పెట్టింది. ఏ విధంగా ఉండబోతుంది, ఫలితాలు ఏ విధంగా రాబోతున్నాయి, ఏ పార్టీ ముందుకెళ్ళబోతోంది, ఏంటి అక్కడ అనేది యావత్ దేశం, మీడియానే కాదు ప్రజలు కూడా, ఓటరు, సామాన్య ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు ఏం కాబోతుంది, ఆ తీర్పు ఏ విధంగా ఉండబోతుందని. మీరేమంటారు? ఫస్ట్ హర్యానా గురించి మాట్లాడదాం సార్. హర్యానాలో క్లియర్ కట్గా దాదాపు ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా కాంగ్రెస్ అధికారంలోకి రాబోతుంది అంటున్నారు. కానీ బీజేపీ మాత్రం థర్డ్ టైం హ్యాట్రిక్ guarantee అంటున్నారు. అక్కడ చాలా విషయాలు ఉన్నాయి, రెజ్లర్కి సంబంధించి కావచ్చు, రైతులకు సంబంధించి కావచ్చు, నిరుద్యోగ, ఇవన్నీ చాలా అంశాలు అయితే ఉన్నాయి. 10 years చేశారు కాబట్టి ఇదేమన్నా కాంగ్రెస్కి ప్లస్ అయింది అనుకోవచ్చా, లేదంటే ఎగ్జిట్ పోల్స్ ఏమన్నా తప్పయ్యే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయి అనుకోవచ్చా మీ అనాలిసిస్ ప్రకారం?
ఆశ గారు, మీకు అట్లాగే పెద్దలు వెంకటరెడ్డి గారికి, మిత్రులు నరేష్ గారికి నమస్కారం. ఇట్లా ఎన్నికలు చిన్నవే కానీ ఆశలు పెద్దవి. యాక్చువల్గా 99 సీట్లే, 90 సీట్లు జమ్మూ కాశ్మీర్, 90 సీట్లు హర్యానా, చిన్నవే అనిపిస్తున్నాయి. కానీ దేశవ్యాప్తంగా ప్రభావం చూపెట్టడానికి ప్రధాన కారణం జమ్మూ కాశ్మీర్ ఒక ఆకర్షణ, తురాయి, మనకు కలికి తురాయి లాంటిది జమ్మూ కాశ్మీర్ మన ఇండియాకి. అట్లాగే హర్యానాలో విభిన్నమైన రాజకీయాలు నడుస్తున్నాయి, నడిచినాయి కూడా. గతంలో 10 ఏళ్ళ నుంచి నేను ఫాలో అవుతుంటే ఇప్పటిదాకా అనేక రంగాలలో ఒక రకంగా ప్రముఖులు ఉన్నారు. అక్కడి నుంచే ఢిల్లీ ప్రభావం కూడా ఎక్కువ ఉంటుంది. కనుక ఎన్నికలు చిన్నవి కానీ రాజకీయ ప్రభావం పెద్దది. దాన్ని సరిగ్గా అంచనా వేయలేకపోయిందేమో బీజేపీ అని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా 5 రాష్ట్రాలు ఎన్నికలు జరగాల్సి ఉండే ఈ డిసెంబర్ లోపట, మాక్సిమం జనవరి లోపల. కానీ 6 నెలల ముందుగా ఎన్నికలు జరిపే వెసులుబాటును ఎందుకో బీజేపీ పార్టీ ఉపయోగించుకోలేకపోయింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఢిల్లీ, జార్ఖండ్, అట్లాగే మహారాష్ట్ర ఎన్నికలు కూడా జరగాల్సి ఉంది. ఇవి ఎందుకు ఆపారో తెలియదు. మహారాష్ట్ర అయితే 26 నవంబర్కి అయిపోతుంది దాని పదవీ కాలం, దాని అసెంబ్లీ రద్దు కావాల్సింది. కనుక 45 రోజుల ముందే మళ్ళీ రెండోసారి ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు మహారాష్ట్ర వస్తుంది, ఖచ్చితంగా జార్ఖండ్ వస్తుంది, ఢిల్లీ వాయిదా పడవచ్చు. ఎందుకంటే ఢిల్లీ 25 జనవరి దాకా ఉన్నది కనుక టైం వస్తుంది. కానీ ఏమైనా సరే 6 నెలల ముందు జరిపితే 5 రాష్ట్రాల ఎన్నికలు ఒకేసారి జరిపితే బీజేపీకి అనుకూలంగా కొంత అవకాశం ఉండేది అంటున్నాను. ఎప్పుడైనా సరే శిఖరాగ్రానికి చేరుకున్న తర్వాత పతనమే ఉంటుందని మొదటే చెప్తున్నాను నేను.
అవును.
మొన్నటి 24 ఎన్నికలకు, అంతకుముందు 19 ఎన్నికలకు విశ్లేషించుకుంటే 24 ఎన్నికల్లో బీజేపీ పడిపోతుందని మొదటే చెప్పుకుంటున్నాం.
ఇప్పుడు నేను ఈ రెండు రాష్ట్రాల ఎన్నికలు మొదలు హర్యానాకు వద్దాం. హర్యానాలో ఎగ్జిట్ పోల్స్ అనేవి నేను ఒక 50 ఏళ్ళ 49 ఏళ్ళ జర్నలిజంలో 50 ఏళ్ల నా అనుభవంలో చూస్తే ఎగ్జిట్ పోల్స్ అనేవి ఒక రకం బూటకం అంటున్నారు. అంతకు ముందు ప్రీ పోల్ ఉంటుంది, అది చాలా కరెక్ట్, ఎందుకంటే చాలా టైం ఉంటుంది దాన్ని సర్వే కానీ. ఎగ్జిట్ పోల్స్ అంటే పోలింగ్ బూత్ లో ఓటు వేసి బయటకు రాగానే ఎవరికి ఓటు వేసావని నేను అనేక ప్రముఖ పత్రికలు పనిచేసిన వాడిగా ఏమన్నా అడిగితే నీకేసిన బిడ్డ అనేవాడు. అంటే నాకు అర్థం కాకపోయింది. అంటే వాళ్ళు ఎంత గ్రామీణ ఓటర్లు కానీ పట్టణ ఓటర్లు బయటపడతారు, ఇంకా గ్రామీణ ఓటర్లు అస్సలు బయటపడరు. కానీ ఎగ్జిట్ పోల్స్ అనేవి మొన్న హర్యానా ఎన్నికలు ఎప్పుడు జరిగినాయి? 5వ తేదీ జరిగినాయి.
అవును.
5:30 సాయంత్రం 6:30 నుంచి ఎగ్జిట్ పోల్స్ మొదలయ్యాయి. ఎట్లా సాధ్యమవుతుంది ఎగ్జిట్ పోల్స్కు? రెండోది అంటే ఎప్పుడు కూడా ఒక అంచనా ఎట్లా ఉంటుంది అంటే రైలు వస్తుంది రాదు, స్టేషన్లో మీరు నేను నిలబడ్డాం, రైలు వస్తుంది రాదు, రెండు ఆప్షన్ అనుకోండి, ఏదో ఒకటి నిజం అవుతుంది. ఇది ఏమైందంటే ఈ ఎగ్జిట్ పోల్స్ లో నాకు అసంబద్ధ విషయాలు ఏం కనపడ్డాయి అంటే హర్యానాలో 40 నుంచి 55 దాకా వస్తాయి కాంగ్రెస్ కడతా. అంటే 40 నుంచి 55 అంటే అంచనా ఎట్లయితే తప్పు అంచనా కదా. అంత పెద్ద వేరియేషన్ పెట్టుకుంటే ఒక 5 సీట్లు అటు ఇటుగా చెప్తే చెప్పొచ్చు. నా ఉద్దేశం ఏంటంటే ప్రజల సరియైన అంచనాలను ఈ సర్వేలు ఏవి కూడా సర్వేలు చాలాసార్లు విఫలమైనవి. అంతెందుకు ఇదే ఢిల్లీ విషయంలో ఆమ్ ఆద్మీ పార్టీ రాదు పొమ్మన్నారు, బీజేపీ వస్తుందన్నారు. కానీ ఏమైంది, 67 సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చినాయి పోయిన ఎన్నికలు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు జరగాల్సి వస్తుంది అంటే 3 సీట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి, కాంగ్రెస్కి ఒకటి రాలేదు. మరి అప్పుడు అంచనాలు ఎట్లా ఉండే సర్వే అంచనాలు? ఎందుకని ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే స్పష్టంగా ఎగ్జిట్ పోల్స్ అనేది ఎగ్జాక్ట్ పోల్స్ కావు, కానీ కొంత అంచనా ఒక దగ్గరగా ఉంటుందని అనుకోవచ్చు. అందుకని ఇవాళ ఏకగ్రీవంగా మొత్తం దేశమంతా అన్ని సర్వేలు చెప్తున్నాయి ఏంటంటే మంచి చెడు హర్యానాలో ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుందని, అటు పక్కన జమ్మూ కాశ్మీర్లో హంగ్ వస్తుందని అంటున్నారు.
కాంగ్రెస్.